మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం జోగ్యతండాలో చిన్నారి నిత్యశ్రీ మృతదేహంతో రాత్రి 10 గంటల నుండి రోడ్డుపైన నిరసన కొనసాగుతుంది. పిల్లలను చంపాలి అని చూసిన తల్లి ఉష ఎందుకు రాలేదు? తల్లి ఉష వచ్చే వరకు నిత్యశ్రీ అంత్యక్రియలు జరపమని భీష్మించారు బంధువులు. తల్లి ఉష ఇద్దరు చిన్నారులు వరుణ్ తేజ్, నిత్యశ్రీని ఎందుకు చంపాలి అని చూసింది? ఈ కుట్ర కోణంలో ఎవరి పాత్ర ఉంది? నిజాలు తేల్చే వరకు ధర్నా కొనసాగిస్తా ఉంటాను.
9 గంటల నుంచి నైట్ ఇన్నే ఉన్నాం.
చలిలోనే రాత్రంతా రోడ్డుపైన బైఠాయించారు గ్రామస్తులు.
అది కారణం ఏముంది? పోలీసులు కూడా సిఐ డిఎస్పీలు వచ్చినా కూడా అట్నే కారణం ఉంది.
పోలీసుల పాత్రపైన విచారణ జరపాలి అని డిమాండ్. న్యాయం జరిగే వరకు పోరాటం ఆగదు.
అది కారణం మాకు తెలవాలి. ఆ తల్లి రావాలి, మేము దానం చేయాలి అమ్మాయికి. 3 రోజులైనా ఇట్నే కూర్చుంటాం రోడ్డు మీదనే. ఆ పిండికే కూడా అట్నే ఉండాలి. అట్నే ఈ చేస్తాం మాట్లాడుకుంటాం.
ఇలా ఎన్ని రోజులు కూర్చున్నా న్యాయం జరగదని పోలీసులు మాట్లాడుతున్నారు.
ఏ కోమల ఉంది అది? ఏ కోమల పోయింది అది? దేనికి పోయింది?
ఇప్పుడు ఆమె భర్త ఎలా చనిపోయిండు? ఆమె భర్త అది చెప్పు మరి, ఎలా చనిపోయిండు
భర్తని మందు పోసి చెప్పింది. భర్తని మందు పోసి ఇద్దరు ఉంది. ఆ డబ్బా చూపిస్తా.
అది చెప్పు.
ఆ డబ్బా సెలవుల డబ్బా అర్థం కదా. అది భర్తను చంపినట్టు అది చంపిందని మేము అనుకోలే. ఇప్పుడు బయటపడదు. ఏమో ఏంది దాని గుడ్డోడు, అది గుడ్డోడు. సరే జబ్బు వచ్చిందో ఏదో వచ్చిందో మగోడు చచ్చిపోయింది అనుకున్నాం. కానీ ఇప్పుడు పిల్లలకు మందు పోసినప్పుడు దొరికింది అది. దేనికి దేని కారణం పోసింది అది మందు? నీకు ఏం తొక్కైంది? నీకు మొగోడు కావాలంటే పారిపోకపోయినావు, నీకు ఎవరో వద్దు అన్నాను. పోలీసులు తీసుకుపోయి ఎస్ఐ సిఐలు ఎక్కడ పోయినా గల్లా పట్టుకొని తీసుకువస్తారు. ఆమె ఎందుకు తీసుకురావటం లేదు? ఏం కారణం? అందరికి తప్పిస్తుంది ఆ ఇల్లు ఆమెకు నేర్పి.
थमाड़ा में तो तोर पड़ी छोटे।
4 जीबी आएगा तो पूर्ण घट्टीवाड़ी।
అంటే ఆమె వస్తుంది, మీ దగ్గరికి రాదు, మేము డైరెక్ట్ గా తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లోను ఒప్పచెప్తాం, ఇదే మాట అంటున్నారు. ఆ పిల్లగాళ్ళు పరిస్థితి ఏంది? ఒక అబ్బాయి, ఈ అమ్మాయి చచ్చిపోయింది, ఇంకో అబ్బాయి చావు బతుకులో ఉన్నాడు. దాని పరిష్కారం ఏందో మాకు చూపియాలి. మళ్ళీ ఆమె రావాలే, ఆమె ఎట్ట పెట్టిందో మేమైతే ఆ పాపం తోటి పెట్టాం బొందలో. ఆమె వచ్చి ఒక 3 పీడికలు పెట్టి ఆమె పోవాలి, మేమైతే అది చెయ్యం, ఆ పాపం మేము ముట్టుకోము. ఇన్ని రోజులైనా కాలు దికాటి అస్సలు తీయట్లేదు కూడా, దేనికి తీయట్లేదు. మరి సెల్లు తీసుకెళ్లి 20 రోజులు అవుతుంది. మరి దీని వెనక ఎవరు? మరి ఇది పెట్టిందా పెట్టలేదా ఏందని కూడా తీయట్లే.
కాల్ రికార్డింగ్ కోసం కాల్ వాళ్ళు మాటలు రా చేయండి శారదా.
అర్థం కావట్లే. దీని వెనక మరి ఎవరు నేర్పుతున్నారో దానికి? మరి ఇట్ట చేయమని నేను డబ్బులు ఇస్తా, నువ్వు అట్ట చేయమని ఎవరు చేస్తున్నారు?
5 గంటల నుంచి నైట్ ఈడనే ఉన్నాం. అది కారణం ఏముంది? పోలీసులు కూడా సిఐ డిఎస్పీలు వచ్చినా కూడా అట్నే కారణం ఉంది. అది దాని కారణం మాకు తెలవాలి. ఆ తల్లి రావాలి, మేము దానం చేయాలి అమ్మాయికి. 3 రోజులైనా ఇట్నే కూర్చుంటాం రోడ్డు మీదనే. ఆ పిండికే కూడా అట్నే ఉండాలి. అట్నే ఈ చేస్తాం మాట్లాడుకుంటాం.
అంటే ఆమె వస్తుంది, మీ దగ్గరికి రాదు, మేము డైరెక్ట్ గా తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లోను ఒప్పచెప్తాం, ఇదే మాట అంటున్నారు. ఆ పిల్లగాళ్ళు పరిస్థితి ఏంది? ఒక అబ్బాయి, ఈ అమ్మాయి చచ్చిపోయింది, ఇంకో అబ్బాయి చావు బతుకులో ఉన్నాడు. దాని పరిష్కారం ఏందో మాకు చూపియాలి. మళ్ళీ ఆమె రావాలే, ఆమె ఎట్ట పెట్టిందో మేమైతే ఆ పాపం తోటి పెట్టాం బొందలో. ఆమె వచ్చి ఒక 3 పీడికలు పెట్టి ఆమె పోవాలి, మేమైతే అది చెయ్యం, ఆ పాపం మేము ముట్టుకోము.
కాల్ రికార్డింగ్
ఇన్ని రోజులైనా కాలు దికాటి అస్సలు తీయట్లేదు కూడా, దేనికి తీయట్లేదు. మరి సెల్లు తీసుకెళ్లి 20 రోజులు అవుతుంది. మరి దీని వెనక ఎవరు? మరి ఇది పెట్టిందా పెట్టలేదా ఏందని కూడా తీయట్లే.
కాల్ రికార్డింగ్ కోసం కాల్
అర్థం కావట్లే. దీని వెనక మరి ఎవరు నేర్పుతున్నారో దానికి? మరి ఇట్ట చేయమని నేను డబ్బులు ఇస్తా, నువ్వు అట్ట చేయమని ఎవరు చేస్తున్నారు?
5 గంటల నుంచి నైట్ ఈడనే ఉన్నాం. అది కారణం ఏముంది? పోలీసులు కూడా సిఐ డిఎస్పీలు వచ్చినా కూడా అట్నే కారణం ఉంది. అది దాని కారణం మాకు తెలవాలి. ఆ తల్లి రావాలి, మేము దానం చేయాలి అమ్మాయికి. 3 రోజులైనా ఇట్నే కూర్చుంటాం రోడ్డు మీదనే. ఆ పిండికే కూడా అట్నే ఉండాలి. అట్నే ఈ చేస్తాం మాట్లాడుకుంటాం.